హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Sirisha. Welcome to Sirivenkatyohith4 YouTube channel. ఈరోజు వీడియో వచ్చేసి మనం నారికేళ్ళ దీపం గురించి ప్రత్యేకత, అసలు ఏ టైంలో పెట్టుకోవాలి,
ఎలా పెట్టుకోవాలో, ఏ టైంలో పెట్టుకోవాలో, అసలు ప్రాసెస్ ఏంటి, నారికేళ్ళ దీపం పెట్టుకునే విధానం పద్ధతి ఏమిటో ఒకసారి మనం ఇప్పుడు చూసేద్దామా. ఓకే రండి, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. మన దగ్గర ఏదైనా ప్లేట్ ఉంటే తీసుకోండి, అది మీ ఇష్టం. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే, మన దగ్గర ఏది ఉంటే పర్వాలేదు. రాగి ప్లేట్ లేదా ఇత్తడి ప్లేట్ కానీ ఏదైనా ఏదో ఒకటి, అవి లేకపోతే నార్మల్ స్టీల్ ప్లేట్ అయినా ఏదైనా పర్లేదు. అది తీసి దానిలో చక్కగా పసుపు కుంకుమ వేసుకోవాలండి. వేసి తర్వాత అక్షింతలు కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత చక్కగా అలా కొద్దిగా బియ్యం కూడా ప్లేట్కి చుట్టూరు అలా వేసుకోండి. ఎందుకంటే మనం నారికేళ్ళ దీపం అంటే కొబ్బరికాయతో కొట్టి అక్కడ దేవుడి ముందు పూజ చేసుకోవడానికి పెడతాం కదా. అసలు ఎందుకంటే సపోర్ట్ కోసం, ఒక సపోర్ట్, అది కొబ్బరికాయ పడిపోకుండా చక్కగా బియ్యం పోసి అలా ఉంటే బాగుంటుందని. ఒకవేళ మన దగ్గర ఒక పుష్పం కూడా ఉంటే పెట్టుకోండి. ఇంకా ఒకవేళ మన దగ్గర అలా వేసి పెట్టుకోకపోయినా మన దగ్గర ప్రమిదలు ఉంటే ఆ బియ్యం ప్లేస్లో జస్ట్ అలా ప్రమిద పెట్టుకుని దానిపైన ఈ నారికేళ్ళ దీపం కొబ్బరికాయని కొట్టి, అదిగోండి చూడండి, వెనక వైపు మూడు కన్నులు ఉన్నాయి కదా, అటువైపుది మాత్రమే పెట్టుకోవాలంటండి. ఇంకా దేవుడికి మనం ఏ పని చేసినా చక్కగా పసుపు కుంకుమతో అలంకరించుకుంటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్క పనికి అలా అలంకరించుకోవటం ద్వారా శుభప్రదం మరియు శుభసూచకం, ఇంకా చాలా అందంగా కూడా కనిపిస్తుంది. ఇంకా ఎప్పుడు పెట్టుకోవాలి అంటే సాయంకాల సమయం, ప్రతి సోమవారం. ఇప్పుడు కార్తీక మాసంలో 4 సోమవారాలు ఉంటాయి కదా, ఆ 4 సోమవారాలలో సాయంత్రం సమయంలో ప్రదోష కాలంలో వెలిగించుకోవాలి అంటున్నారు. ఇంకా నారికేల దీపం పెట్టే ముందు శివుని చిత్రపటానికి కానీ శివలింగానికి కానీ చక్కగా పసుపు గంధం బొట్లతో కుంకుమతో అలంకరించుకుని బొట్లు పెట్టుకుని అలా నారికేళ్ళ దీపం వెలిగించుకోవాలండి. ఇంకా కొబ్బరికాయ కొట్టిన తర్వాత పసుపు కుంకుమ వేసి ఆ తర్వాత మన దగ్గర ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యితో, లేదంటే నువ్వుల నూనెతో కూడా వెలిగించుకోవచ్చు. నా దగ్గర ఆవు నెయ్యి లేదు, నువ్వుల నూనె పోసాను. అలా 3 ఒత్తులు 2 2 చొప్పున 3 వత్తులు వేసి వెలిగించుకోవాలండి. అది కూడా మనం కొబ్బరికాయ కొట్టిన అప్పుడు వెనక వైపు 3 కన్నులు ఉన్నాయి కదా, అటువైపే పెట్టుకుని వెలిగించుకోవాలి అని చాలామంది అలా చెప్తున్నారు. మరికొంతమంది వేరే విధంగా కూడా చెప్తున్నారు. అది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అది ఏం చెప్పారంటే, కొబ్బరికాయ కొట్టిన తర్వాత రెండు టెంకాయలు, 2 కొబ్బరికాయల చిప్పలు ఉంటాయి కదా, రెండిట్లో కూడా చక్కగా ఆవు నెయ్యి కానీ, మన దగ్గర ఆవు నెయ్యి లేకపోతే ఇంకా నువ్వుల నూనె కానీ వేసి వెలిగించుకోవచ్చు అని చెప్తున్నారు. సో అందుకనే నేనైతే అలా ఫస్ట్ 3 కన్నులు ఉన్న దీపం నారికేళ్ళ దీపం ఫస్ట్ వెలిగించుకుని ఆ తరువాత సెకండ్ వైపు ఉంటుంది కదండి, దానిలో కూడా మంచిగా నువ్వుల నూనె పోసి 3 వత్తులు పెట్టి వెలిగించుకున్నాను. అప్పుడు రెండు పద్ధతులు చేసినట్లు అనిపించింది. సో నేనైతే అలా చేసుకున్నాను, ఎవరిష్టం వాళ్ళది, అలా చేసుకోవచ్చు. నేనైతే అలా చేసుకున్నానని చెప్తున్నాను. <laughs> ఇంకా ఈ నారికేళ్ళ దీపం అయితే ఇలా సాయంకాల సమయం ప్రదోషకాలంలో వెలిగించాలని చాలామంది సూచిస్తున్నారు. కొంతమంది అయితే తెల్లవారుజామున వెలిగించుకోవచ్చు అని చెప్తున్నారు. సో ఏదేమైనా కానీ అన్నీ శివుడికి ఆ శివయ్యకే పెడుతున్నాం కాబట్టి, అది కూడా సోమవారం ప్రత్యేకంగా ఈ కార్తీక మాసం సోమవారమే ప్రత్యేకత మన నారికేళ్ళ దీపం వెలిగించుకోవటానికి. ఇంకా శివుడికి చాలా చాలా ఇష్టం అంటండి నారికేళ్ళ దీపం. ఇంకా పౌర్ణమి రోజు నేను అలా చక్కగా శివుడికి ఎంతో ప్రేమతో నేను నైవేద్యాలు వండుకున్నాను. పులిహోర, గారెలు, పూర్ణాలు, ఇంకా పాయసం. <laughs> మన దగ్గర ఏమీ లేకపోయినా చిన్న మట్టి ఉంటే కొద్దిగా మట్టితో అలా శివలింగాన్ని చేసుకుని ఈ నెలంతా నేను అలా పూజ చేసుకున్నానండి. ప్రతిసారి అలాగే లింగాన్ని చేసుకుని శివలింగాన్ని చక్కగా అభిషేకం చేయడానికి డైలీ ఇంట్లో మట్టితో కుదరదు కాబట్టి పసుపు కుంకుమ వేసుకుని చేసుకుంటాను. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఇంకా లాస్ట్ రోజు మాత్రం ఆ నెలంతా ఇంట్లో పూజ గదిలో పెట్టుకుని లాస్ట్ రోజు అదేనండి పోలీస్ వర్గం రోజు ఆ శివయ్యని బయట తులసమ్మవారి దగ్గర పెట్టి అక్కడ చక్కగా అభిషేకం చేసుకుంటాను. చక్కగా పసుపు కుంకాలతో అభిషేకం చేసుకుని ఆ తర్వాత <laughs> మన ఇష్టం. నేనైతే కొబ్బరికాయ కొట్టుకున్నాను లాస్ట్ రోజు. అప్పుడు పసుపు కుంకుమతో మొదట జస్ట్ అలా దేవునికి అభిషేకం లాగా ఊరికనే అలా చల్లుకుని ఆ తర్వాత కొబ్బరికాయ కొట్టిన వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్తో కొన్ని ఫస్ట్ టైం వాటర్తో అభిషేకం చేసుకున్నాను. అలా నెక్స్ట్ తర్వాత ఎన్ని రోజులు ఉంటే మట్టితో చేసాం కాబట్టి ఎక్కువ రోజులు ఉండదు. పూజ చేసినప్పుడల్లా అలా వాటర్తో అభిషేకం చేసుకుంటాను. మా పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, ఫ్రైడే కాబట్టి యూనిఫామ్ లేదు, దండం పెట్టుకోమని చెప్పాను, అలా వెళ్తున్నారు.
సరే. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఇంకా పౌర్ణమి రోజు తెల్లవారుజామున డైలీ పూజ చేసుకుంటాను కదా, కొబ్బరికాయ కొట్టుకోవాలి అనుకున్నాను కానీ తెప్పించడం మర్చిపోయాను. అందుకని ఆఖరి సోమవారం కొట్టుకున్నానండి. పువ్వు వచ్చింది, లాస్ట్ సోమవారం కొట్టాను. చాలా హ్యాపీ, చాలా చాలా హ్యాపీగా అనిపించింది.
చాలా.
ఎందుకంటే ఎప్పుడూ నేను కొట్టలేదు. లాస్ట్ సోమవారం పౌర్ణమి రోజు సాయంత్రం పిల్లలతో టెంపుల్ శివాలయంలో కొట్టించామండి, అంతేను. ఇంకా నేను తెల్లవారుజామున కొట్టడం కుదరలేదు, పౌర్ణమి కొట్టుకుందాం అనుకున్నాను. అలా లాస్ట్ సోమవారం తెల్లవారుజామున కొట్టుకున్నాను.
అప్పుడు పువ్వు వచ్చింది, చాలా చాలా హ్యాపీ అనిపించింది.
పువ్వు వస్తే శుభప్రదం, శుభ సూచకం అంటారు కదా. నాకైతే దేవుడు అమ్మ ఇన్ని రోజులు కొట్టలేదు, హ్యాపీ అనిపించింది. ఓకే, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి my ఛానల్ని. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు వాచ్ చేసినందుకు చాలా చాలా thank you.